Hi friends, welcome to my channel. Friends, ఇవైతే ఇక చూస్తుంటే మీకు తెలిసిపోతుంది కదా, ఇవి అనేటివి మనకు కనుమరుగైపోతున్నాయి. ఇవి రోజు రోజుకు అంటే నైన్టీన్ ఎయిటీన్ నుంచి కాయిన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఒక పైసా రెండు పైసలు కూడా చాలామందికి తెలియదు, నాకు కూడా తెలియదు. సో అవన్నీ కూడా అంటే మా అక్క కొడుకు అయితే చాలా ఓల్డ్ కాయిన్స్ అన్నీ సేకరిస్తాడు, దాంట్లో అయితే ఇవన్నీ ఉన్నాయి. ఇదైతే నైన్టీన్ ఎయిటీన్లో కాయిన్, దీని మీద పైసా ఉంది కానీ ఎన్ని పైసలను కూడా లేదు. ఇక దీని మీద అయితే ఇయర్ ఉంది నైన్టీన్ ఎయిటీన్ అని, కానీ పైసా అని ఉంది, ఎంత పైసా అని లేదు. ఇదైతే వన్ పైసా నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ అనేది ఉంది దీని మీద, ఇది వన్ పైసా అంట. ఈ కాయిన్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ త్రీది, ఇది కూడా వన్ పైసానే, ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ త్రీది వన్ పైసలు అన్నట్టు. ఇంకా ఇవన్నీ అయితే మనకు కూడా తెలియదు కదా. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ, ఒక పైసా నుంచి అయితే ఉన్నాయి. ఇందులో మనకే కొన్ని తెలియని ఉన్నాయి, ఇంకా ఇప్పుడు పిల్లలకు అసలే తెలియదు, ఇంకా రేపటి పిల్లలకు అసలే తెలియదు. అందుకనే ఇట్లాంటి కాయిన్స్ ఏమైనా ఉంటే మనం జాగ్రత్తగా భద్రపరచుకోవడము మంచిదని నా ఉద్దేశం. ఇక ఆ బాబు అయితే మా అక్క కొడుకు ఎక్కడి నుండి తీసుకొచ్చాడు అన్నీ భద్రంగా దాచిపెట్టిండు. అయితే వీడియో చేద్దామని అయితే చేస్తున్నాము. ఇది ఒక్క పైసా, ఒక్క పైసా నేనే చూడలే ఇంతవరకు. ఇగో పది పైసలు, ఇగో రెండు పైసలు,
ఇరవై పైసలు ఇది చాలా. ఇరవై పైసలు.
రెండు పైసలు, ఒక్క పైసా, పది పైసలు ఇవి.
ఇది అసలైన ఒక పైస, చాలా పాతది.
ఇది కూడా ఒక్క పైసానే. ఇంగో ఇది ఐదు పైసలు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, రెండు పైసలు ఇక్కడ నంబర్ ఉంది, ఐదు పైసలు ఇవి, ఇక్కడ ఒక్క పైసా, పది పైసలు, ఇదిగో ఇరవై ఐదు పైసలు అంటే చారానా అంటుంటివి, నాకైతే తెలుసు చారానా. ఇక ఒక్క పైసా, రెండు పైసలు, దీని మీద నంబర్లు ఉన్నాయి కదా ఇవి. ఇంకా యాభై పైసలు మొన్నటిదాకా కూడా నడిచినాయి, ఇప్పుడు కనబడతలేవు మళ్ళీ. అందుకని దాచిపెట్టుకోండి, మనకు కూడా ఎప్పుడన్నా జ్ఞాపకం ఉంటుంది. మన జనరేషన్గా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఇవన్నీ అయితే కనపడాయి. ఇంకా ఇప్పుడు వచ్చి ఆటానాలు రూపాయలు కూడా కనుమరుగైపోతాయి అనుకుంటున్నా నేనైతే. ఇంకా చూడండి ఆటానాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఆ పది పాతవి పది పైసలు కూడా రెండు రకాలు ఉన్నాయి, ఐదు పైసలు కూడా రెండు రకాలు ఉన్నాయి. ఇంకా ఒక్క రూపాయలు అయితే తర్వాత తర్వాత వాళ్ళకి కనపడదు, అందుకని ఆ ఒక రూపాయలు కూడా దాచిపెట్టిండు మావోడు, ఒక రూపాయి ఐదు రూపాయల చిక్కలు. ఈ ఇరవై పైసలు అయితే నేను చిన్నప్పుడు చూసినట్టు గుర్తు. ఇగో ఈ పది పైసలు, పది పైసల్లోనే రెండు రకాలు ఉన్నాయి చూసినారా, స్టీల్ దాంతో సిల్వర్ దాంతో అన్నట్టుగా. ఇంకా చారానులు, ఇంకా రెండు పైసలు, వీటి మీదనే నంబర్లు ఉన్నాయి. ఇంకా మా ఓడైతే మా అక్క కొడుకు మంచిగా దాచిపెట్టిండు ఇవి. నేను ఇయ్యరా మా ఇంటికి తీసుకెళ్ళి వీడియో చేస్తా అంటే కూడా ఇవ్వట్లేదు, లేదా కానీ నేను దాచిపెట్టుకుంటా, కావాలంటే నువ్వు వీడియో తీసుకొని వీడియో ఇచ్చిండు.